అగ్ని ప్రమాదం తాజా పరిస్థితిని మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, నిన్న మధ్యాహ్నం నుంచి అగ్నిమాపక సిబ్బంది ఈ ఇక్కడ జీడిమెట్లోని ఎస్ఎస్వి ప్లాస్టిక్ ప్లాస్టిక్ పరిశ్రమ ఏదైతే ఉందో దీనికి మంటలు ఆర్పేందుకు శ్రమిస్తూనే ఉన్నారు. ఇంకా కూడా గత రాత్రి మంటలు ఆర్పే సమయంలో పూర్తిగా నాలుగు అంతస్తుల భవనం ఏదైతే ఉందో పూర్తిగా కుప్పకూలింది కుప్పకూలింది. అప్పటి నుంచి కూడా దట్టమైన పొగలు అలుముకున్నాయి. తెల్లవారుజాము నుంచి మరికొంత మంటలు ఇక్కడ వ్యాప్తి చెందడంతో వాటిని కూడా ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారు. దాదాపు ఇప్పటి వరకు వందకు వందకు పైగా ట్యాంకర్లు దీనిలో వినియోగించినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటుగా ఈ సమీపంలో ఉన్నటువంటి భవనాలు కూలే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఎవరిని కూడా ఉంచనివ్వట్లేదు. దీనికి ఆనుకున్నటువంటి ఆఫీస్ కార్యాలయం భవనం ఏదైతే ఉందో అది కూడా కూలే ప్ర ప్రమాదం ఉంది కాబట్టి వీళ్ళు ఇక్కడ ఎవరిని రానివ్వకుండా దూరంగా పంపించి వేస్తున్నారు. దాంతోపాటుగా ఫైర్ ఇంజిన్లు కూడా ఇక్కడ ఉదయం నుంచి కూడా మరికొంతమంది సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేసి ఫైర్ ఫైటింగ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఇప్పటివరకు పరిస్థితి ఏ విధంగా ఉంది సార్ ఈ ఫైర్?
నిన్న మధ్యాహ్నం జరిగిన జీడిమెట్ల ఫైర్ స్టేషన్ పరిధిలో జరిగిన నిన్న మధ్యాహ్నం నుంచి టెన్ టీమ్స్ కంటిన్యూస్గా నిన్న night throughout the night కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్టేటస్ ఏంటంటే ఫైర్ మొత్తం కంట్రోల్ అయిపోయింది. అంటే మొత్తం అంటే కన్ఫైన్ అయింది. అంటే పక్కన ఉన్న ఇండస్ట్రీస్ కానీ వెనకాల ఉన్న ఇండస్ట్రీస్ కానీ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ లేదు. కన్ఫైన్ అయింది, కంట్రోల్లో ఉంది. అంటే బయటకు పోయి ఇబ్బంది పడే ఇబ్బంది లాగా ఉండే ఫైర్ ఏమైతే ఏం లేదు. ఫ్లేమ్స్ ఉన్నాయి, కింద స్టాక్ ఉంది, డెబ్రిస్ అంతా ఆ స్టాక్ పైన పడింది కాబట్టి అది కంట్రోల్ మొత్తం కంప్లీట్గా ఎక్స్టింగ్విష్ కావడానికి టైం పడుతుంది. సో నిన్నటి నుంచి మాత్రం టెన్ టీమ్స్ కంటిన్యూస్గా నిన్న మధ్యాహ్నం నుంచి ఇవాళ ఈ టైం వరకు కంటిన్యూస్గా టెన్ టీమ్స్, ఒక టెన్ మెంబర్ ఆఫీసర్స్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ని మానిటర్ చేస్తున్నారు.
సార్, అంటే నిన్నటి నుంచి మన సిబ్బంది పది టీములు పనిచేస్తున్నాయి కదా, మిగతాది ఎక్స్టర్నల్గా వాటర్ ట్యాంకులు వినియోగించారు, ఇవన్నీ వినియోగించవచ్చు. సో
ఒక ఫార్టీ ప్లస్ వాటర్ ట్యాంకర్స్ కంటిన్యూస్గా నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఆల్మోస్ట్ టూ టూ త్రీ నుంచి కంటిన్యూస్గా వాటర్ సప్లై చేస్తూనే ఉన్నారు.
సార్ ఇంకా మంటలు అది రావడానికి ఎంత టైం పట్టవచ్చు sir?
సో Most probably by evening వరకు మంటలు అదుపులోకి వస్తాయి కంటిన్యూస్.
మనతో పాటు రంగారెడ్డి ఫైర్ డిస్టిక్ ఫైర్ అధికారి ఉన్నారు. సార్, ఇప్పుడు ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం ఫైర్ అగ్ని ప్రమాదం జరగడానికి ప్రధానటువంటి కారణం ప్రాథమికంగా ఏమైనా గుర్తించారు?
అంటే మేము మెయిన్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి ఫైర్ ఇనిషియల్ స్టేజ్లో, ఇన్సిపియంట్ స్టేజ్లో ఉన్నప్పుడే ఇక్కడ యాక్టివ్ సిస్టమ్స్ ఉండి స్ప్రింక్లర్స్ కానీ హైడ్రెంట్స్ ఉండి ఉంటే మనకి ఇంత లేకపోయి ఉండొచ్చు. బట్ మనం చూసింది ఏంటంటే అంత ఫైర్ సేఫ్టీ సిస్టమ్స్ లేవు, కనపడలేదు మాకు. దాని తర్వాత మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చూసి చేస్తాము. బట్ ప్రైమా ఫేసి మాకు అర్థమైంది ఏంటంటే సేఫ్టీ సిస్టమ్స్ లేవు. సో ఇనీషియల్ స్టేజ్లో ఫైర్ వచ్చినప్పుడు ఫైర్ చాలా కన్ఫైన్డ్ అయి ఉండే అటు సైడ్కి. దాని తర్వాత ఫైర్ బాగా ఇదైంది. అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా మాకు తొందరగా కన్ఫర్మేషన్ రాకపోవడం వల్ల కొంచెం ఒక ఇదైంది. బట్ ఎనీవేస్ ఇప్పుడైతే ఫైర్ అయితే కంట్రోల్ అయిపోయింది. యాక్టివ్ ఫ్లేమ్స్ మీరు ఎక్కడెక్కడైతే చూస్తున్నారో అది కింద డెబ్రీ కింద ఉండటం వల్ల, మెటీరియల్ ఉండటం వల్ల అవి అవుతుంది. సో ఫస్ట్ అయితే యాక్టివ్ ఫ్లేమ్స్ని కంట్రోల్ చేసి ఫైర్ అయితే మొత్తం రాత్రి మీరు చూస్తుంటే పెద్ద పెద్ద ఫ్లేమ్స్ ఉండేది. సో అవన్నీ పుట్ ఆఫ్ చేసేసాము. సో మోస్ట్లీ డెబ్రీ కింద చిన్న చిన్న ఇంకా ఫ్యూయల్ ఉండటం వల్ల ఫైర్ వస్తుంది. అది కూడా తొందరగా ఒకసారి ఎప్పుడు సిక్స్ ఎయిట్ అవర్స్లో దాన్ని కూడా ఇది చేద్దాం ట్రై చేస్తున్నాము.
ముఖ్యంగా నిన్న భారీగా అగ్నికీలలు వచ్చాయి. ముఖ్యంగా మన సిబ్బంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఎందుకంటే లోపల ఉన్నటువంటి డ్రమ్ములు పేలి భారీగా అగ్నికీలలు ఎగుసిపడ్డాయి కాబట్టి మన సిబ్బంది ఎలాంటి ప్రికాషన్ తీసుకున్నారు? ఇక్కడ ఆర్పేయడానికి కూడా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉందని తెలుసు.
రాత్రి చాలా ఇబ్బందికరమైన వాతావరణం అయింది. కానీ మన ట్రైన్ ఫర్ that, మనం ఫైర్ ఫైటర్స్ అంటే we are trained for that, that is what we do. అందరికి కూడా పీపీ ఎక్విప్మెంట్ ఉన్నాయి. మీరు చూసిన అందరికి కూడా హెల్మెట్స్ ఉన్నాయి, అందరికి కూడా సింగిల్ లేయర్ సూట్స్ ఉన్నాయి. సో పర్సనల్ సేఫ్ డిస్టెన్స్లో ఉంటాము.
సేఫ్ డిస్టెన్స్లోనే ఉంటారు.
పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ ఉన్నాయి మా అందరికీ. సో ఫైర్ డిపార్ట్మెంట్ మా డీజీ గారు కానీ ఆర్ఎఫ్ గారు అందరూ అందరు కూడా పర్యవేక్షణ రావడం జరిగింది. సో మొత్తం సీనియర్ ఆఫీసర్స్ కూడా వచ్చి నైట్ అంతా విజిట్ చేశారు. నైట్ వన్ టూ వరకు కూడా అందరూ కంటిన్యూస్గా మొత్తం ఉన్నారు. సో అందరూ సేఫ్ డిస్టెన్స్ ఉన్నాయి, మా ప్రోటోకాల్స్ ఉన్నాయి, ఎస్ఓపీస్ ఉన్నాయి, అవి ఫాలో అవుతూ మేము చేయడం జరిగింది.
సో దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఈ ఘటనకు సంబంధించి ఏమైనా మీ ద్వారా ఎంక్వైరీ ఏమైనా చేస్తారా?
ముందు ఇది అయిపోయిన తర్వాత దాని తర్వాత ఖచ్చితంగా ఎందుకు జరిగింది, ఏం జరిగింది అని ఖచ్చితంగా దాని మీద మేము మళ్ళీ ఒక ఇన్వెస్టిగేషన్ లాగా చేసి దీనిలో ఏం జరిగింది, ఏం మిస్టేక్ జరిగింది, ఏం చేయొచ్చు అనేది ఖచ్చితంగా చేస్తామండి.
చూసాం కదా, ఇప్పుడు ప్రస్తుతానికైతే మొన్నటి నుంచి పది టీములు ఇక్కడ పనిచేస్తున్నాయి. అగ్ని ప్రమాదాన్ని ఇక్కడ పూర్తి స్థాయిలో అదుపులో తీసుకొచ్చాయి. రాత్రి భవనం కూలిపోయిన తర్వాత ఒకేసారి మంటలు రావడంతో ఫైర్ ఫైటింగ్ చేశారు. పూర్తి స్థాయిలో మంటలు అదుపులోకి వచ్చాయి. అయితే లోపల ఉన్నటువంటి మనకి ఇక్కడ లోపల కనిపిస్తున్నటువంటి ఈ భవనం, కూలిపోయిన భవనం కింద చాలా వరకు కూడా రసాయనాలు ఉన్నాయి, కింద కెమికల్ డబ్బాలు ఉన్నాయని చెప్పేసి అని అధికారులు చెప్తున్నారు. దానివల్లనే ఇంకా ఫైర్ వస్తుందని అధికారులు చెప్తున్నారు. ఉన్నటువంటి కింద ముడిసరుకు అంతా అయితే ఈ ప్లాస్టిక్ తయారు చేసేందుకు కావాల్సిన ముడిసరుకు, దాంతోపాటుగా ఫ్లేమబుల్ రసాయనాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కింద ఉన్నాయి. సో వాటిని వల్లే ఫైర్ మళ్ళీ వస్తుంది కాబట్టి దీన్ని పూర్తవడానికి ఒక ఆరేడు గంటల సమయం పట్టే అవకాశం ఉందని చెప్పారు. ప్రస్తుతం అయితే ఎలాంటి ప్రమాదం లేదు, పూర్తి స్థాయిలో మంటలు అదుపులో ఉన్నాయి. మరికొంత సమయం ఆరేడు గంటల తర్వాత పూర్తి స్థాయిలో ఈ పొగలు కూడా అదుపులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ ఘటనపై ఇప్పటికే మొత్తం ఫైర్ ఫైటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఉన్నటువంటి దర్యాప్తు చేపట్టి దీనికి కారణమైన దీనికి కారణం ఏమై ఉండొచ్చు, అనుమతులు లేవని స్పష్టంగా తెలుస్తుంది. ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నామ్స్ పాటించలేదని అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఇంకా ఫైర్ ఫైటింగ్ కొనసాగుతుంది. నిన్న మధ్యాహ్నం నుంచి నిర్విరామంగా అగ్నిమాపక సిబ్బంది విధుల్లోనే ఉన్నారు. రాత్రి ఉన్నతాధికారులు వచ్చి పరిశీలించారు. ఇప్పుడు ఇద్దరు డిస్టిక్ ఫైర్ అధికారుల పర్యవేక్షణలో ఈ ఫైర్ ఫైటింగ్ అంతా కొనసాగుతుంది. దాంతోపాటుగా స్థానిక పోలీసులు కూడా ఇక్కడ గస్తీ ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఇటువైపు రానివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి భవనం ఏదైతే ఉందో దానికి ఆనుకుని కార్యాలయ భవనం ఉందో ఆ భవనం కూడా పూర్తిగా బీటలు వారింది. అది కూడా కుప్పకూలే పరిస్థితిలో ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ఫైర్ ఫైటింగ్ చేస్తారు. అగ్నిమాపక సిబ్బంది కూడా కొంత డిస్టెన్స్ పాటించి ఫైర్ ఫైటింగ్ చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Rakesh, over to you.